గాజువాక నియోజకవర్గం దువ్వాడలో గల సినర్జీస్ కాస్టింగ్ లిమిటెడ్లో పనిచేస్తున్న ఉద్యోగులకు గత ఏడు నెలలుగా జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుండటంతో ఉద్యోగులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి మద్దతు తెలిపిన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాజువాక నియోజకవర్గ పరిశీలకులు తైరాల విజయ్ కుమార్ గారు, గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త తిప్పల శ్రీనివాస దేవన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సినర్జీస్ కాస్టింగ్ లిమిటెడ్ ఉద్యోగులు చేస్తున్న నిరసనకు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతుగా ఉద్యోగుల పక్షాన నిలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు చేగొండి శ్రీనివాసరావు, పల్లా చిన్నతల్లి, భూపతిరాజు శ్రీనివాసరాజు, శ్రీనివాస్ పట్నాయక్, పత్తిపాటి శ్రీనివాసు, మాటూరి శ్రీనివాసరావు, హరీష్ వర్మ, వెంకట్రావు, జీవి రమణారెడ్డి, సినర్జీస్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి దాసు, జగన్, దేవర సత్యబాబు, యువి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఈ యొక్క సినర్జీస్ కంపెనీ వారు మీకు ఇవ్వాల్సిన బకాయిలు కానీ, సుమారు ఏడెనిమిది నెలలు బకాయిలు కానీ కానీ అలాగే పిఎఫ్ కట్టకుండా ఎన్నాళ్ళు మరి ఏ విధంగా మేనేజ్ చేసిన అంత పెద్ద కంపెనీ పిఎఫ్ కట్టకుండా మేనేజ్ చేస్తూ మరి మీకు అక్కడ ఈ పిఎఫ్ ఆఫీసులో ఏ విధంగా మేనేజ్ మేనేజ్ చేశారు, అదేవిధంగా శాలరీస్ ఇన్ని నెలలు శాలరీస్ లేకుండా ఎవరు ఎలా బతకగలరు అన్నది ఆలోచన కూడా లేకుండా ఏదో ఒకటి తేల్చాలి. ఫస్ట్ తేల్చకుండా ఇలా నెల నెల టైం వేస్ట్ చేయడం ద్వారా సో వాళ్ళకి నష్టమే, మీకు నష్టమే, ఇద్దరికైనా. కంపెనీ రన్ అవ్వాలంటే మీ అందరు లోపల ఉంటే కదా ఏదో రన్ అవుతుంది. ఇందాక మన జగన్ గారు చెప్పడం జరుగుతుంది సార్, ఏదో
పద్దెనిమిది నెలలు అవుతుంది వచ్చేసి పది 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 పైసలు కూడా.